సరే నీకు చెప్తాను, నేను చేయమని చెప్తా. వాళ్ళు చెప్పింది వినాలి. అయిపోయిందన్న.
Telugu cine production executive unions elections ఈ రోజు మనం జరుపుకున్నామండి. మీ అందరూ మా కోఆపరేట్ చేసినందుకు చాలా thanks మా డిపార్ట్మెంట్కి. నేను ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్ అనౌన్స్ చేస్తున్నాను. ఈ యూనియన్ ప్రెసిడెంట్గా కె అమ్మిరాజు గారు గెలుపొందారండి. జనరల్ సెక్రటరీగా కె సతీష్ కుమార్ గెలుపొందారు అండ్ ట్రెజరర్గా జి హరినాథ్ గారు గెలుపొందారు. Thank you.
తెలుగు సినీ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్ యూనియన్ గౌరవ సంఘ సభ్యులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మా అమ్మిరాజు ప్యానల్ని అఖండ మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. పేరు పేరున మా అమ్మిరాజు ప్యానల్కి అఖండ మెజార్టీతో గెలిపించిన మా సంఘ సభ్యులకు మరియు సపోర్ట్ చేసిన మందర బాబీ గారికి, గీతార్ట్స్ బాబు గారికి, మల్లెల సీతారామరాజు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా అమ్మిరాజు గారు ప్రత్యేకమైన పనిలో ఒక ఫంక్షన్కి వెళ్ళటం వలన ఆయన తరఫున కూడా మేమే అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you అండి.
సరే.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు తెలుగు సినీ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్ యూనియన్ ఎన్నికలలో అమ్మిరాజు గారి ప్యానల్ అత్యధిక మెజార్టీతో టోటల్ ప్యానల్ 18 మంది కమిటీ మొత్తం కూడా స్వీప్ చేయడం జరిగింది. ఎందుకంటే మా ఈ యూనియన్లో జరిగిన ఎన్నికలు 24 క్రాఫ్ట్స్కి ఒక మనుగడ. ఎందుకంటే ఈ యుద్ధంలో గెలిచిన మా ప్యానల్ కంటే కూడా ఓడిన ప్యానల్ 24 క్రాఫ్ట్స్లో ఉన్న ఒక సెక్రటరీ అండి. అతను చేయని అరాచకాలకి చెక్కు పెట్టిన మా 692 మంది సభ్యులకి మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అమ్మిరాజు గారి ప్యానల్లో అమ్మిరాజు గారు ప్రెసిడెంట్గా, సెక్రటరీగా గీతా సతీష్ గారు, అలాగే ట్రెజరర్గా మన గౌటి హరినాథ్ గారు, మిగతా కమిటీ సభ్యులందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించిన మా యూనియన్ సభ్యులకి కార్డు 1 నుంచి లాస్ట్ కార్డు 762 వరకు మమ్మల్ని ఎన్నుకున్నందుకు, మనస్ఫూర్తిగా ఎన్నుకున్నందుకు వాళ్ళకి భవిష్యత్తులో భావితరాలకు ఉపయోగపడేలాగా సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చామనే దానికంటే మేము వచ్చామనే మాటను నిలబడేలాగా ఈ కమిటీ మొత్తం సపోర్ట్ చేస్తుంది. ఈ ప్యానల్ సపోర్ట్ చేసిన మాజీ ప్రెసిడెంట్ జె సాంబశివరావు గారు, అలాగే మాజీ గౌరవ అధ్యక్షుడు మన మల్లెల సీతారామరాజు గారు, అందరం కలిపి ఈ ప్యానల్ అత్యధిక మెజార్టీ గెలిపించినందుకు వాళ్ళు ఏ నమ్మకం పెట్టుకుని మమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి సభ్యుడికి కూడా న్యాయం జరిగేలాగా, పని కల్పించేలాగా, భద్రత కల్పించేలాగా, ల్యాండ్ విషయంలో ప్రతి ఒక్క సభ్యుడికి ల్యాండ్ అందేలాగా ఈ కమిటీ రేపటి నుంచే పని ప్రారంభిస్తుందండి.
మళ్ళా.
మమ్మల్ని గెలిపించినందుకు మా ప్రతి సభ్యుడికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you very much. Me Bandarababu.